వంద శాతం రుణమాఫీ అయ్యిందని నిరూపిస్తే మొత్తం brs ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తామని చెప్పేసి ktr అన్నారు. ఇక్కడ రైతు మహాధర్నాలో మాట్లాడుతున్న ktr ఫోటో కూడా వేశారనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతిదానికి కూడా స్పందించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కనుక మీరు ఛాలెంజ్ చేశారు, రుణమాఫీ లేదు అంటే జరగలేదు వంద శాతము, అలా మీరు నిరూపిస్తే కనుక జరిగింది అనేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి మీరు అన్నారు. అసెంబ్లీలోనే చెప్పాను కానీ ఉలుకు పలుకు లేదు cm revanth reddy గారికి అని అంటున్నారు. స్పందించాల్సిన విషయాల మీదే స్పందిస్తుందండి ప్రభుత్వం. ఇలా అన్నీ అంటే ప్రతిపక్షాలు కానీ ఇంకా ఇతరత్ర ఎవరైనా సరే వ్యక్తిగతంగా కానీ రాజకీయాల్లో సహజం, ఏవో ఒకటి అంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సీరియస్ విషయాల మీద తీసుకోండి. మీరు తీసుకున్నది సీరియస్ అంశమే. ఎందుకంటే కనుక రైతు రుణమాఫీ జరగలేదు పూర్తిగా అనేది మీ వర్షన్, బట్ అర్హులందరికీ రైతు రుణమాఫీ ఇచ్చాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఆ లెక్కలు కూడా బహిరంగంగానే విడుదల చేసింది. ఎవరైతే కొంతమంది మిస్ అయ్యారో అంటే వాళ్ళ అకౌంట్ నెంబర్ సరిగా లేకపోవడం కానీ, లేకపోతే ఆధార్తో లింక్ లేకపోవడం కానీ, ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో బ్యాంక్ అకౌంట్ నెంబరు తప్పు ఉండడం వల్ల అయితేనేమి, అలా కొంతమంది రైతులకి అయితే కనుక రైతు రుణమాఫీ అందల. అయితే మూడు నెలల పాటు ఎవరైతే రైతులు అర్హత కలిగిన రైతులు మిస్ అయ్యారో వాళ్ళ చుట్టూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి కూడా మహబూబ్ నగర్లో అందించారండి. రైతు పండుగలో రుణమాఫీకి సంబంధించిన చెక్కును అందించారు, వాళ్ళందరికీ కూడా ఇచ్చారు. ఇది తెలుసు, telangana రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి అయినప్పటికీ కూడా మీరు ఎందుకు సవాల్ చేస్తున్నారు అన్నది మీకే తెలియాలి ktr గారు. కాబట్టే అంటే చేశారు, రుణమాఫీ చేశారు, రుణమాఫీ చేశారు కాబట్టి మీ సవాల్ను తను స్వీకరించట్లేదేమో. ఎందుకంటే చెప్తున్నాను కదా, ప్రతి దానికి స్పందించాల్సిన అవసరం లేదు, స్పందించాల్సిన వాటికే స్పందించాలి. తను రుణమాఫీ చేసింది congress ప్రభుత్వం, అందుకనే మీకు స్పందించకపోయి ఉండొచ్చు.